సారీ, కామాక్షి గారు. సో కామాక్షి గారు, సారీ.
ఆల్ రైట్, చెప్పండి.
సో అంటే
మీనాక్షి చౌదరిని బాగా ఇంటర్వ్యూ చేస్తున్నట్టున్నారు. Okay, back on track.
Done. అంటే పొలిమేర తర్వాత మీ లైనప్ చేస్తున్నారు, బట్ మధ్యలో ఒక క్యారెక్టర్ చేశారు, లైలా లాంటి సినిమాలో ఒక క్యారెక్టర్ చేశారు.
చెప్పండి. లైలా, అవును, అవునండి.
సో ఏంటి, ఎందుకు చేశారు? అంటే మామూలుగా మీకు చెప్పినప్పుడు అదేమన్నా క్యారెక్టర్ పెద్దదని చెప్పి తర్వాత ఏమన్నా కొంచెం వేరే మీరు కన్ఫ్యూజ్ అయ్యారా లేకపోతే ఏంటి?
కర్ణుడి చావుకు 100 కారణాలండి. లేదు, కన్ఫ్యూజన్ ఏం లేదు. ఎంబీబీఎస్ చేసిందని మీరు కన్ఫ్యూజ్ అయ్యారా అని అడగడం ఏంటండి? సో యాక్చువల్గా what happens main stream ఫిల్మ్స్లో మీ అందరికి కూడా తెలుసు, బట్ ఆడియన్స్కి తెలియకపోవచ్చు. మనం ఒక పెద్ద బ్యానర్లో ఒక పెద్ద actor, 2 tier, 3 tier or 1 tier whatever actors film చేసినప్పుడు, ఒక క్యారెక్టర్ చేసినప్పుడు మన క్యారెక్టర్ బ్రీఫ్, క్యారెక్టర్ ఆర్క్ ఎలా ఉంటుంది, ఎలా స్టార్ట్ అవుతుంది, ఎలా ఎండ్ అవుతుందని చెప్తారు, కానీ మొత్తం స్టోరీ మనకు చెప్పరు. అండ్ ఇప్పుడు నేనున్న పొజిషన్కి నన్ను నేను బిల్డ్ చేసుకుంటున్నాను, మీ అందరి ముందే ఎదుగుతూ వస్తున్నాను నేను. సో ఈ స్పేస్లో నేను కంప్లీట్ స్టోరీని కూడా నేను డిమాండ్ చేయలేను. But it was a great opportunity working with Vishwak or Ram or మంచి banner. So I thought okay. And also ఆ క్యారెక్టర్ చాలా fun. I know there was so it was a very primitive writing, అది నేను డెఫినెట్గా యాక్సెప్ట్ చేస్తాను. మొత్తం ఓవరాల్గా మూవీ ఒక ఆడియన్గా చూసినప్పుడు నాకు అది అనిపించింది. But there is no regrets అండి. పట్టిందల్లా బంగారం అవ్వదు. సో అందులోంచి మనం నేర్చుకుంటా ముందుకు వెళ్తానే గ్రోత్ అనేది ఉంటుంది. So I there is no, I don't regret or repent of any decision I made. I'm 100% happy.
Doctor Kamakshi గారు నమస్కారం.
హాయ్ సురేష్ గారు, నమస్తే.
నమస్కారం.
You have become మా అందరికన్నా మీరు బాగా ఫేమస్ అండి. చెప్పండి సార్.
అంటే మీకు వచ్చేసి
అండ్ ఆయన అడిగే క్వశ్చన్స్ వల్ల పాపం ఆయన కామెంట్ సెక్షన్ చూస్తూ ఉంటాను, చాలా తిడుతూ ఉంటారు. But is a very nice and sweet person అండి పాపం. చెప్పండి సార్.
Thank you.
Sir చెప్పండి.
ఇక్కడ అందరి విషయాలు చాలా బాగా కలెక్ట్ చేసుకుని చాలా క్లియర్గా అన్ని ఇచ్చేస్తున్నారు అందరికీ.
Family sir, family.
అంటే మీకు అనుకోకుండా వస్తున్నాయి, వస్తున్నాయి ఎక్కువ థ్రిల్లర్ హారర్ జానర్ సినిమాలు ఎక్కువ మీకు ఎందుకు వస్తున్నాయి? దాని నుంచి బయటకు రారా?
సార్ మీరు ప్రొడ్యూస్ చేస్తారంటే నా దగ్గర ఒక కథ ఉంది సార్.
ఏంటి మొత్తం హీరోయిన్గా గ్లామర్గా మొత్తం
లేదు సార్, సి ఒక
ఉండు.
Sir, okay, jokes apart, Suresh గారు చాలా వ్యాలిడ్ క్వశ్చనే అడిగారు. But sir I think times, రోజులు మారాయి, కాలం మారుతుంది.